హాయ్ అండి, welcome back to my channel. చాలా వరకు బియ్యం పిండితో, రైస్ ఫ్లోర్తో మురుకులు చేసుకుంటాం కదా. నేను ఈరోజు అలా కాకుండా జొన్న పిండి, గోధుమ పిండి కలిపి మురుకులు చేశానండి. చాలా క్రిస్పీగా ఉంటాయి ఇవి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మరి వీటిని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామా. నాలుగు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను, ఒక రెండు కప్పుల జొన్న పిండి తీసుకొని కొద్దిగా నువ్వులు వేసానండి. హాఫ్ కప్ నువ్వులు కొద్దిగా కలిపేసి ఒక పావు స్పూన్ కారము, హాఫ్ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు, ఒక స్పూన్ జీలకర్ర, కరివేపాకు కొద్దిగా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం మిరియాల పొడి వేసి ఒక రెండు స్పూన్ల పిండి కూడా వేసి గ్రైండ్ చేసేసి, ఎందుకంటే కొద్దిగానే ఉంది కాబట్టి గ్రైండ్ కాదండి, అందుకే వేసాను. ఒక స్పూను ఓమ కూడా వేసేసి ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పిండిలో వేసేసి మిక్స్ చేయాలి. ఇక్కడ నేను ఒక పావు కప్పు ఆయిల్ తీసుకున్నానండి. ఇలా చేత్తో కొద్దిగా కలిపేసి మనము మిక్సీ జార్ తీసుకొని దీన్ని త్రీ పార్ట్స్గా చేసుకొని కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక టూ సెకండ్స్ వరకు అలా ఆన్ ఆఫ్ చేసేస్తే పిండిలో నూనె బాగా కలిసిపోతుంది. నేను మొత్తం పిండిని ఇలా గ్రైండ్ చేసి నూనె బాగా పట్టేలా గ్రైండ్ చేసి తీసుకున్నాను. చూడండి, ఇది చాలా బాగా మొత్తం పిండికి ఆయిల్ అంతా చాలా బాగా పడుతుంది. ఇలా కనుక గ్రైండ్ చేసుకుంటే, కాకపోతే నువ్వులు వేయకముందే దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోస్తూ గట్టిగా కలిపేసుకోవాలి. ఒకేసారి నీళ్లు పోస్తే మెత్తగా అయిపోతుంది, క్రిస్పీగా రావు. ఇవి టేస్టీగా ఉండాలంటే జొన్న పిండి కంపల్సరీ వేయాలండి. క్రిస్పీగా రావాలంటే కూడా జొన్న పిండి కలపాలి. మీరు కావాలంటే ఇంకా బాగా క్రిస్పీగా కావాలంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలుపుకున్న గట్టిగా కలుపుకున్న పిండిని మురుకుల పావులు తీసుకుని ఇలా రోల్ చేసుకోవాలి పిండిని. చూడండి, ఇలా చేసుకొని ఒక పాలిథిన్ షీట్ తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసి దాని మీద ఇలా ఒత్తేసుకోవాలి.
చూసారు కదా, ఇలా సన్నగా వస్తాయి. ఈ బిల్ల ఇలాంటిది ఉంటే చాలా మనకి ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకొని వీటిని ఇలా తీసి కడాయిలో వేడి ఆయిల్ వేడి చేసి అందులో వేసేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో పెట్టాలి. చూసారు కదా, వీటిని ఎంత క్రిస్పీగా, టేస్టీగా, ఎంత తొందరగా చేసుకోవచ్చో. So thank you for watching. Please like, share and subscribe.